ఈ వీడియోలో నేను చెప్పబోయే విషయం ఎవరి నమ్మకాలను దెబ్బతీయడం కోసం కాదు. ప్రతి నమ్మకాన్ని గౌరవిస్తూ ఆన్లైన్లో లభించిన సమాచారాన్ని మరియు నా అభిప్రాయాన్ని కలిపి రూపొందించాను. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. దెయ్యాలు నిజంగానే ఉన్నాయా? తాయెత్తు నిజంగానే పనిచేస్తుందా? గుడ్డు, నిమ్మకాయ, ఎండు మిరపకాయలతో దిష్టి తీయడం వెనుక సత్యం ఏమిటి? ఇవన్నీ ఎప్పుడు మొదలయ్యాయి? ఎక్కడ నుంచి వచ్చాయి? భయమేనా అసలు దెయ్యం? లేక నిజంగానే దెయ్యాలు ఉన్నాయా? ప్రతి ఒక్కదానికి నిజమైన సత్యం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు చివరి వరకు రండి. రాత్రి లేటుగా ఇంటికి వస్తే అమ్మ చెబుతుంది, కాళ్ళు కడుక్కోరా, గాలి దెయ్యాలు నీ వెంట వస్తాయి. కానీ నిజంగా మన వెంట ఎవరు వస్తారు? దెయ్యాల లేక మన భయమా? ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. దీని వెనక ఉన్న నిజం నేను చివరిలో చెబుతాను. భయం ఎలా బిజినెస్ అయిందో చూద్దాం. మన సమాజంలో దెయ్యం, దిష్టి, తాయెత్తు అనే పదాలు కొత్తవి కాదు. పాతకాలంలో మన పూర్వీకులు ప్రకృతిలోని ప్రతి అజ్ఞాత శక్తిని ఆత్మగా భావించేవారు. ఆ భయమే నమ్మకమైంది. ఆ నమ్మకమే ఈ రోజు వ్యాపారమైంది. ఎవరికైనా భయంకరమైన కల వస్తే లేదా శాంతి లేకపోతే, చిన్నపిల్లలకి చిన్న జ్వరం వచ్చినా గాలి పట్టేసింది, దెయ్యం పట్టేసింది, సాయిబు దగ్గరికి వెళ్ళి తాయెత్తు కట్టించాలి అంటారు మన ఇంట్లో పెద్దవాళ్ళు. కానీ ఆ తాయెత్తు నిజంగా పనిచేస్తుందా? సైంటిఫిక్ గా చూస్తే అది మన మనసుకు ఒక భరోసా, భయం తగ్గించడానికి మనసు సృష్టించే రక్షణ. కానీ నమ్మకం ఉన్న వారికి అది నిజంగానే శక్తిలా పనిచేస్తుంది. ఎందుకంటే మనసు నమ్మినదే మనం నిజమవుతుంది. గుడ్డు, నిమ్మకాయ, ఎండు మిరపకాయలతో దిష్టి తీయడం కూడా పాతకాలపు సైకాలజీ టెక్నిక్. దిష్టి పోయిందని మన మనసు నమ్మినప్పుడు మనలోని భయం కరిగిపోతుంది, శరీరం రిలాక్స్ అవుతుంది. వైద్యపరంగా కూడా ఇది ప్లేసిబో ఎఫెక్ట్ అని నిరూపించబడింది. ఈ నమ్మకాలని ఉపయోగించుకుంటూ ఇప్పుడు కొందరు దెయ్యాల బిజినెస్ చేస్తున్నారు. దేశంలో వేల సంఖ్యలో ఉన్న సాయిబులు, బాబాలు దెయ్యం పట్టింది, తాయెత్తు కడతాం అంటూ లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. కొన్ని చోట్ల గుడిలో భక్తుల కంటే కూడా వీరి దగ్గర దెయ్యం పట్టిన వాళ్ళు ఎక్కువ. వంద రూపాయల తాయెత్తు నుండి పదివేల వరకు నమ్మకం ఎంత ఎక్కువ ఉంటే వాళ్ళకి అంత లాభం ఎక్కువగా ఉంటుంది. దేశవ్యాప్తంగా కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుంది దెయ్యాల పేరుతో. కానీ ఇది నిజానికి భయంకరమైన మార్కెట్, భయంకరమైన ఒక సిండికేట్. ఇంకా భయంకరమైన విషయం ఏమిటంటే కొందరు ఈ నమ్మకాన్ని క్రూరమైన పద్ధతులు మార్చేశారు. కొందరిని కొట్టడం, కొందరిని మంటల్లో నడిపించడం, ఇంకా కొందరిని పశువులు లేదా మనుషులు నరబలులు ఇస్తున్నారు. సినిమాలో చూపించినదే కాదు, నిజ జీవితంలో కూడా కొంతమంది ఈ మాయలో పడి ప్రాణాలు కోల్పోతున్నారు. ఇవన్నీ ఒక కారణం వల్ల జరుగుతున్నాయి. దానికి మెయిన్ భయమే బిజినెస్. మరి దెయ్యాలు నిజంగానే ఉన్నాయా, లేక భయాన్ని అమ్ముకునే ఈ మాఫియా అదే దెయ్యమా? ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడ దెయ్యాల ఉనికి నిరూపించే సాక్ష్యం రాలేదు. కానీ ఆత్మ అంటే శక్తి. శక్తి ఎప్పుడూ నశించదు, అది రూపం మాత్రమే మారుస్తుంది, కానీ మాయం కాదు. దెయ్యం మన చుట్టూ కాదు, మనలో ఉంటుంది. భయం, ఆందోళన మనసులో దాగి ఉంటుంది. వీడియో మొదట్లో చెప్పాను కదా, గాలి దెయ్యాలు మన వెంట వస్తాయని. నిజానికి ఆ గాలి దెయ్యం కాదు, అది మన భయమే. మనం దెయ్యం అని పిలిచేది మన మనసులోని అజ్ఞానాన్ని. దాన్ని జయిస్తే భయం మాయమవుతుంది. భయం మాయమైతే దెయ్యం కూడా మాయమవుతుంది. భయాల వెనక దాగిన రహస్యాలు తెలుసుకోండి. Ask mysteries in Telugu subscribe చేయండి. ఎందుకంటే ప్రతి రహస్యం వెనక ఒక సత్యం ఉంటుంది.